రాఘవా తుర్కతలారి లైట్ తెస్తాడు, ముఖం చూస్తాడు, బిజీలు తెస్తాడు, ముఖం చూస్తాడు.
ఆ ఆ ఆ ఆ
అనే వరకు నలుగురు దొంగలు వెనుకోడు ముందు అవుతుండు, ముందోడు వెనక అవుతుండు.
ఆ ఆ
అరే తమ్ముడా, ఆడు లైట్ తెస్తాడు, మన ముఖం చూస్తాడు, మనము పాలెగలవా?
ఆ కాదు కాదు, మనం దొంగ మొఖాలే, మన పాత సాట మొఖాలే.
మనం దొంగలము, వారి మనం దొంగలము, మన పానం పోతుంది.
ఆడు చూస్తే ఏర్పాటు చేస్తాడు. పోతుంది.
వారి ఇక వెనకతో సాపు చూసిందే మంచిగా ఉన్నది,
వచ్చినతో సాపు చూసి మళ్ళీ నువ్వు వెళ్ళక పెట్టబడదాకా పోయి.
ఇక పోవాల్సిందే అని చెప్పి దొంగలు వెనక ముందు వెనక ముందు వెనక ముందు అవుతున్నారు. అయ్యే టైంలో కూడా మంత్రాల మాధవి బాగా చూసిండు.
మంత్రాల మాధవి కళ్ళ చూసి ఏమన్నాడు?
రే దొంగలారా,
ఒరే దొంగలారా, ఎందుకు భయపడుతుండ్రా?
అయ్యా
ఎందుకు
అయ్యా, ఇప్పుడు ఆడేమన్నాడు వినబడదారా నీకు?
ఆడేమన్నాడు?
నీ సౌరు పోయినా నీకేమైనా పోయే కాలం వచ్చిందా? వెనక పోయి కూర్చుంటావు ఎండిపోయిన మొక్కపోడా.
ఇంట్లోకి పోయి, అరే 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 అది కాదురా, ఇంట్లోకి పోయి లైట్ తెస్తా, బిజిలీ తెస్తా, మనసులో మందరం ఒక్కటే మాటలు అయ్యారు.
ఏరున్నది కాబట్టి ఆ తెచ్చి చూస్తున్నాడు. తెచ్చి చూస్తే మనం ఏమన్నా మాది వాళ్ళ మొఖాలా? వాళ్ళు అక్కడ చంపి పెట్టేస్తివి కాబట్టి మన దొంగ మొఖాలు కాబట్టి మన ముఖం చూస్తేనే వాళ్ళ దగ్గర ఉంటుందని చెప్తూ అప్పుడే
అవు వినరా దొంగలారా, మీరు భయపడే అవసరం లేదు దొంగలారా.
దాన్ని పడితే కాల్చేస్తారు ఇక.
అరే తురగతలారి లైట్ తెస్తాను పోయింది కదా, వాడు ఎన్ని లైట్లు తెస్తాడో, వాడు ఎన్ని బిజిల్లు తెస్తాడో.
ఎన్ని లైట్లు తెస్తాడు, ఎన్ని బిజిలు తెస్తాడు,
ఎన్ని లైట్లు తెస్తాడో, ఎన్ని బిల్డింగ్లు తెస్తాడో.
లైటు కల్లా చూస్తా, వాడి బిజిలీ కల్లా చూస్తారా?
లైట్లు కల్లా చూస్తారా?
ఎన్ని లైట్లు తెస్తాడో, ఎన్ని బిజిల్లు తెస్తాడో, లైటు కల్లా చూస్తా, బిజిలీ కల్లా చూస్తా.
అలే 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 అలే
భయపడకుండి దొంగలు, నా వెనక ఉండండి, మీరు ముంగట్టుంటారా భయం.
నాయనక ఉండండిరా, నేను ముంగటుంటారా దొంగలు.
మీరు భయపడే అవసరం లేదు.
శబాస్
వాడు ఎన్ని లైట్లు తెచ్చినా, ఎన్ని బిజులు తెచ్చినా, వాడు కరెంటు పువ్వులు చేతిలో పట్టుకొని వచ్చినా నేనున్నా.
శబాస్. అరే అన్న, మనం పోదామనుకున్నాం.
అవు ఎవరు
మనం ఇప్పుడు ఏమనుకున్నాం? నలుగురు దొంగల వెనకతో సాపు చూద్దాం అనుకున్నాం.
అనుకున్నాం.
ఈడొచ్చి ఏమన్నాడు? నేను ముంగట ఉంటా అన్నాడు.
అవు
ఆడు ముంగట ఉంటే ఫస్ట్ ఆని బొత్త వలగంది మన బొత్త వలుగుతుందా?
అంది పోయిందే మీది వస్తారా? అంది పోయింది మన
ఫస్ట్ నీదే పోతాడు, ఆంది కాదు నీదే. ఫస్ట్ నీది కోసిన తర్వాత నీ బొత్త వలిగినాక మా దగ్గరికి వస్తాడు.
అప్పుడు వరంగా మంత్రాల మాధవరంగా ఎప్పుడు హామీ ఇచ్చిండో
ఉందాం రా ఈయన్నే.
ఆమె
ఆ దొంగలంగా గలమగడ కావాలన్నారు. ఉన్న టైములో కూడా తుర్కతలారి పోనే పోయిండు, తుర్కతలారి పోనే పోయిండు.
అవనవను అవనవను లైటు
అటువంటి ఒక లైటు పట్టుకొని చెల్లు వేసుకున్నాడు. లైటు పట్టుకొని తలారి వస్తా ఉన్నాడా,
లైట్ అయ్యా, లైట్ వస్తా ఉన్నాడా?
లైటు పట్టుకొని తలారి వస్తా ఉన్నాడా,
లైటు పట్టుకొని
వచ్చేటి తలారి మంత్రాల మాధోయి
మాధోయి వాడు ఏమనంటాడు?
మంత్రాల మాదోయి వచ్చినట్టు నేను చేరాలా
వాడు ఏమనంటాడు? మంత్రాల మాధోయి వాడు ఏమనంటాడు?
ఆ తుర్కతలారి
తురుక తలారి ఇంటికి పోయి 5 సెల్ల లైటు సెల్లుల లైట్ వేసుకొని తలకు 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 మెరుచుకుంటూ వస్తుంది. మంత్రాల మాధోయి అనుకున్న వాడు కళ్ళ చూసిండు.
అవునవును
మంత్రాల మాధోయి మంత్రాల ముండ కొడుకు కాబట్టి సంకల్యం ఉన్నాదో కదా నిమ్మ పండయినారా.
సంకల్పం ఉన్నాదో కదా
నిమ్మకాయ కోతే నీరు గుట్టాలడిపేనా.
నిమ్మకాయ పోతే నీరు ముద్దాలైతేనా
నిమ్మకాయ కోసే నీరు గుట్టాలడిపే. పలపల మంత్రము చదివే నా వేడ మంత్రంబు ఓ వేడ మంత్రంబు ఏ మాతృతలో బెదిరించా ఏ మాతృతు గల శక్తి నా మాతృతలో బెదిరించా నా మాతృతు గల శక్తి ఓ ఏ మంత్రము చదివే గండ మంత్రము చదివే మరాఠీ మంత్రము చదివే 36 మంత్రాలు వాడు ఎలా చదివిండు.
36 మంత్రాలే వారు
అరే వచ్చేటి లైటుకు వరిసి దెబ్బ కొట్టే తలారి.
వాడు వచ్చేటి లైటుకు వచ్చి దెబ్బ కొట్టేనా
లైటు ఎలగా బోదయ్యా బుగ్గ వలిగి పాయగానాడు.
ఆ లైటు ఎలగబోదే ఆ బుగ్గ వలిగిపాయేనా
వాడు చతుర్క తలారి ఏమని అంటా ఉన్నాడు ఇక.
ఆ తుర్కతలారి ఏమయ్యంతా ఉన్నాడా?
అయ్యో తలారైనా తురుక తలారి 36 మంత్రాలు చదివి ఆ చేటి లైటుకు దెబ్బ కొట్టిండు.
అవునవును.
లైట్ యొక్క పలిగిపోయింది, బుగ్గ పలిగిపోయింది, లైటు ఎలుగుతలేదు. 5 సెల్ల లైటు నీళ్ళు కక్కుతున్నది.
అవునవును.
తురుక తలారి 5 సెల్ల లైటు సెల్లు తిప్పేసి మర్రేసామన్నాడు.
ఆ లైటుని చేత పట్టిండు. హరే హల్లా
ఏమైందిరా?
హరే హల్లా మరుగాయి.
ఏమైందిరా ఏమైంది
అరే లైటు వలిగిపోయింది, బుగ్గ ఎలుగుతలేదు.
అయ్యా?
అరే బిడ్డ
ఏమైనా బాగా సేపు ఆయన వస్తానన్నా వాడి దాకా వచ్చినా వానే ఉన్నావు సగం దూరంలో.
అన్నే ఉన్నా కానీ బిడ్డ లైటు పట్టుకొని వస్తున్నా, దీనికి ఏమైందో ఏం పోయిందో లైటు ఎలుగుతలేదు, బుగ్గ వలిగిపోయింది.
అరే ఇప్పుడు ఏం చేస్తావు మరి?
వారి పాలెగాళ్ళు మీరు ఆన్నే ఉండండి, మళ్ళా పోతా. వీళ్ళు చెప్తానన్నాడు, మగ చూస్తానన్నాడు. వీళ్ళు చెప్తానన్నాడు, మగ చూస్తానన్నాడు.
శాబాష్.
వారి
ఎంతసేపు ఓపిక పడతావు ఇక?
ఏదబ్బా
ఇక పోతున్నా బిడ్డ, నేను లోపలికి పోతా మళ్ళా.
మంచి మంచి రాబట్టే.
అయ్యా నువ్వు పోయి పెద్ద తెస్తావా?
ఏ పెద్దది లైటు నా బిజిలి,
అది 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 పిచ్చల పెట్టు,
ఇది అంటే ఎందుకంటే కుందెలు షికారు చేసేది.
పెద్ద లైటు
ఏ పిసరమాసు కాదు, పిసరమాసు.
పిచ్చల బాసు.
పెట్రోమాక్స్ పట్టుకొని వస్తా బిడ్డ. ఈయనే ఉన్నాడు, నేను లోపలికి పోతాను ఇక.
పోతున్నావా అయ్యా? ఇరవయ్య తలారి, నువ్వు ఇంటికి పోయి పెద్దది అయ్యా బిజీలు తెస్తావు కానీ ఏంటంటే ఒక మాట,
అవునవును.
వినవయ్య తలారి, నీకు చెప్పే మాట ఏంటంటే, మేము ఐదుగురు పాలేర్లము ఇక్కడనే ఉంటాం.
అవునవును. ఆ
కానీ మేము నోరున్న మనుషులం కాబట్టి ఆకలైన దూపైనా మేము మాట్లాడతాం.
అవు
మాట్లాడతాం.
మాతోటి మనగా 5 2 10 ఉన్నాయి.
అవునవును.
5 2 10 ఎడ్లకు వాటికి తవ్వియండి.
ఆ
ఎద్దు పోయేంత తవ్విస్తే ఎడ్లు వెళ్ళిపోతాయి.
ఆ
పొద్దున్న దాకా మూటలు కొట్టి ఆకలితోటి ఉన్న ఎడ్లు ఎడ్లకు తవ్విచ్చినాక ఇక నువ్వు పిట్ల మాసేదే బిజీలేదే,
అవు ఆ ఆ ఆ
ఎడ్లు పోతాయి, మేము ఇన్నే ఉంటామంటావు.
మేము ఎన్నే ఉంటామే, 3 రోజులు ఉండమని ఉంటాం ఇక్కడ.
తెల్లారి పొద్దెక్కేదాకా ఇక ఈయనే ఉంటాం మేము ఇక.
తుర్కతలారి బాగా చూసిండు.
ఆ
అయ్యా తుర్కతలారి, తుర్కతలారి, ఎడ్లు పోయే మందము సంధి, ఎడ్లు లోపలికి పోతాయి.
ఆ ఆ ఆ ఆ
నువ్వు అనంగా లైట్ తెస్తావా, బిజీలు తెస్తావా, పెట్రోల్ బాక్స్ తెస్తావా?
ఆ
నువ్వు వచ్చేదాకా మేము ఈడే ఉంటాం.
ఆ
తెల్లారి పొద్దు పొడిచినా మంచిదే మాకు.
ఆ ఆ ఆ
కానీ ఎడ్లు ఆకలితో ఉన్నాయి, మూటలు కొట్టి వచ్చినాయి. అయ్యా ఎడ్లు పోయే మందం దారమందం తీయమన్నాడు ఆ మంత్రుల మాధవి.
మంత్రాల మాధవ్.
మంత్రాల మాదే
ఆ
అని ఎవరికల్లా తుర్కతలారి బాగా ఆలోచించిండు.
అవునవును.
మా పాలేరు కాబట్టి మా ఎడ్ల మీద పావురం ఉన్నారు.
ఆ
అయితే దొంగలు దొరలైతే మా ఎడ్ల మీద పావురం ఉంటారా?
ఉండరు ఉండరు.
ఉండరని చెప్పి మరి ఒక్క నాయన తుర్కతలారి ఏమి చేసిండు?
నక్కకు నమ్మని బంటు. ఆ ఆ
అటువంటి ఇంకా కమాను సీటు ఎక్కిండు.
ఆ
అటువంటి కమాను సీటు ఎక్కి మరి అక్కడ ఉంటేనేమో బేడాలు గొల్లాలు ఉంటే తీసు, ఆ ఎడ్లు వాంగ దొంగలు పోదురు దొరకబట్టు.
ఆ ఆ ఆ
అటువంటి తలుపులు అయ్యాక బిస్తలు ఎక్కడున్నాయి?
ఆ
మరి ఒక నాయన ఆ ఢిల్లీ కోట మీద ఉన్నాయి.
ఆ
వా తుర్కతలారి, అయ్యో ఢిల్లీ కోట ఎక్కే వా తుర్కతలారి, తుర్కతలారి ఢిల్లీ కోట ఎక్కే. ఆ తుర్కతలారనంగా ఢిల్లీ కోట ఎక్కిండు.
శబాష్.
అటువంటి ఇంకా బటన్ ఒత్తిండు.
ఆ
బటన్ వచ్చే వరకల్లా ఒక రెక్క తెరిచింది, ఒక రెక్క అట్టున్నది.
ఆ ఆ శబాష్.
అట్టున్నది.
ఉండేవరకల్లా 5 2 10 ఎడ్లు, అయ్యో 5 2 10 ఎడ్లు ఎడ్లు పోతా ఉన్నాయి.
ఆ ఆ
5 2 10 ఎడ్లు పోతా ఉన్నాయి.
ఏ దొంగలారా,
శబాష్.
అయ్యా
ఇక ఎడ్లు పోతే మనకు తోవ దొరకది.
ఆ
వంగండి వంగండి ఎట్ల కనుప కింద, వంగండి వంగండి ఎట్ల కనుప కింద. ఆ నలుగురు దొంగలు ఇంకా ఎట్ల కనుప కింద అంగి, అయ్యో ఐదుగురు దొంగలే ఎట్ల కనుప కింద.
ఆ ఆ
ఎట్లతోటి దొంగలు కడియవల పడ్డరు, ఎట్లతోటి దొంగలే కడియవల పడ్డరు.
అరే వా.
అటువంటి తుర్కతలారి అటువంటి దర్వాజ ఎప్పుడు తీసిండో.
తురుకతలారి ఢిల్లీ కోట ఎక్కి 9 విసలు తొక్కి 8 విసలు ఎక్కి దింపిండు.
అవునవును.
ఒక రెక్క కట్టున్నది, ఒక రెక్క తెచ్చింది. ఒక్క ఎద్దు పోయేంత తొవ్విచ్చిండు తుర్క తలారి. ఎగి మోగిన ఎడ్లు ఎప్పటికి పోయి ఎడ్లు ఎడ్లు పోతా ఉన్నాయి.
అవునవును.
ఎడ్లు పోవంగా తుర్క తలారి ఆ యొక్క మంత్రాల మాధవ ఏమన్నాడు? దొంగలారా, నేను చెప్పిన మాట ఏంటంటే వాడికి ఎట్లు పోయినాక తొవ్వ దొరకాలంటే దొరకదు.
అవునవును.
వాడు ఎన్ని లైట్లు వాడికి వచ్చినా నేను సలారుతూనే ఉంటా, వాడు తెత్తనే ఉంటాడు, వాడు నక్కకు నమ్మని మాట. బిడ్డ, మనం ఎడ్ల కడుపుల కింద వంగి మనం అవతల వాడాలి.
శబాస్. ఆవ్.
ఇక లేకపోతే మనకు తొవ్వ దొరకది, మనం ఈయనే ఉంటాము, తెల్లారితే మనకు ఆనకు దొరికిపోతాం.
అబ్బా, ఇది మాత్రం నీ బాధ్యరా.
మన పానం పోతుంది.
పారా అని చెప్పాక నలుగురు దొంగ.